మంగళం చ మంత్రే మంత్రే రాష్ట్రం శ్లోకం చ కేతనాపూర్వం.
ఎమ్మెల్యే గారు
మనకు వెనక రండి.
కింద
అయ్యగారు అటు సైడ్ రండి.
మీరు ఇటు రండి, తీయండి అక్కడ, అవి అక్కడ తీయండి చెప్ప,
ఇది అమ్మా.
అవి తీయండి అక్కడ. మీరు అటు.
Sir please side.
Ramesh అన్న ఎక్కడ ఉండు?
నాకు కొద్దిగా వెనక్కి తీసుకున్నాను నా వైడ్ రాదు.
జూపల్లి రమేష్ గారు చూడ. ఏ జూపల్లి రమేష్ గారు, మీరు డిఎస్పీ గారు. ఓకేనా? నీళ్ళ దగ్గర అక్కడే అక్కడే పెట్టారు.
డీసీ దగ్గర.
నీళ్ళ దగ్గర పోదాం పండి, నీళ్ళ దగ్గర.
లైవ్ లైవ్ ఇటు పెట్టు.
ఎంత ఆయకట్టు.
మంగళం చ మంత్రే మంత్రే రాష్ట్ర శాస్త్రకామాది సతిమేతం దీర్ఘమాయు చెప్పండి సార్. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. వదిలేసారు దాంట్లో అయం ముహూర్త శుభముహూర్తోస్తు.
ఏయ్ లైట్ ఓకే డన్.
వర్ధయేన వర్ధయంతి శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమేదం దీర్ఘమాయుః. రోచనో రోచమానస్య శోభనో శోభమానస్య.
వేదిక మీద ఉన్న గౌరవ స్థానిక శాసనసభ్యులు మిత్రులు ఆదినారాయణ గారికి, ఐడిసి చైర్మన్ మిత్రులు విజయబాబు గారికి, స్థానిక నాయకులు, రైతన్నలు, మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తిమ్మంపేట లిఫ్ట్ని ఓపెన్ చేసుకున్నాం. ఈ తిమ్మంపేట లిఫ్టు ములకలపల్లి మండలంలో, అశ్వరావుపేట నియోజకవర్గంలో, గిరిజన ప్రాంతంలో, చాలా వెనకబడ్డ ప్రాంతంలో ఈ లిఫ్ట్ ఉంటుంది. ప్రధానంగా ఈ లిఫ్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతంలోని ఈ ప్రాంతం గిరిజనులకి పొట్టకోటు కోసం వ్యవసాయాన్నే ప్రధాన ఏజెండాగా పెట్టుకొని తరతరాలుగా ఈ భూమాతను నమ్ముకొని పనిచేస్తున్న ఈ గిరిజనులు, కొద్ది మంది గిరిజనేతరులు కూడా ఉంటారు. వీరందరూ ఎప్పటి నుంచో ఈ గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రాంతానికి ఏ నాయకుడు వచ్చినా వారి కష్టాలు చెప్పే దాంట్లో మొదటి అంశం, పక్కనే వాగులో సమృద్ధిగా నీరు పోతుంటది. ఈ వాగుకు ఒడ్డు మీద ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో రైతన్నల పంటలు ఎండిపోతున్నాయి. దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనాలని ఈ గిరిజన ప్రాంతంలోని ఈ రైతన్నలు ఎప్పటి నుంచే కొన్ని దశాబ్దాల నుంచి వారు కోరిక చిరకాల ఈనాడు సఫలీకృతమైంది. అది మన ఇందిరమ్మ ప్రభుత్వంలో సుమారు తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాలు ఈ గిరిజన మా మన ప్రభుత్వం చేసుకున్నందుకు మీ అందరికీ ఈ ప్రాంత రైతన్నలకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా గడిచిన కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఇటు గోదావరి పరివాహక ప్రాంతం, అటు కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించిన అనేక అంశాల మీద ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ రెండు నదుల మీద, ఈ రెండు నదుల మీదతో కలిసి ఉన్న అనేక ఉపనదులకు సంబంధించిన అనేక నీటి విషయాల మీద రాష్ట్ర విభజనలో, విభజన చట్టంలో పేర్కొనబడ్డ అనేక అంశాలని కేంద్ర ప్రభుత్వం, పెద్దన్న పాత్ర పోషించాల్సిన కేంద్ర ప్రభుత్వం ఆనాటి పది సంవత్సరాలలో ఏనాడు పెద్దన్న పాత్ర పోషించకపోగా ఏదో మొక్కుబడిగా తాత్కాలికంగా కేంద్ర ప్రభుత్వ వారి స్వలాభం కోసం లాభం కోసం వారి కన్వీనియంట్గా ఉండే కోసం, వారి రాజకీయ లబ్ధి కోసం ఈ రెండు నదులకు సంబంధించిన అంశాలని పరిష్కరించకుండా వారి చేతుల్లో పెట్టుకొని ఉంచారు. దాని పరిణామం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఎఫెక్ట్స్ కమిటీ మీటింగ్లో కేంద్రంలో రెండు రాష్ట్రాలకు ఇప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించిన రావాల్సిన వాటా విషయంలో, నీటి వాటా విషయంలో అది గోదావరి పరివాహక ప్రాంతం కానీ కృష్ణా పరివాహక ప్రాంతంలో కానీ నిమ్మకి నీరెత్తినట్లు రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం కాకుండా ఆనాటి వారి స్వార్థపూరితమైన ఆలోచనల కోసం, వారి స్వలాభం కోసం తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు రావాల్సిన హక్కులని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తాకట్టు పెట్టారన్నది ముమ్మాటికి నిజం. అది బంకచర్ల విషయంలో గడిచిన ఒక నెల రెండు నెలల నుంచి బంకచర్లలో జరుగుతున్న బంకచర్లకు సంబంధించిన నీటి లబ్ధిని గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా తాపత్రయపడుతూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద కేంద్ర ప్రభుత్వం డిపెండ్ అయి ఉంది కాబట్టి దానిని ఆసరా చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని వారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కులని కాలరాసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించాల్సిన కేంద్ర ప్రభుత్వాన్ని వారి చేతుల్లో పెట్టుకొని ఎలా నడిపిస్తుందో గడిచిన కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం. దానికి గత పది సంవత్సరాల పాలకులు ఆనాటి ప్రభుత్వంలో వారు తగు టైంలో తగు నిర్ణయాలు తీసుకోక ఉండంగా పోంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లబ్ధి జరిగే అనేక అంశాలు ఎపెక్స్ కమిటీ ముందు కూర్చొని ప్రత్యక్షంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు, ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు సంతకాలు పెట్టింది అనేక పర్యాయాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ రాష్ట్ర ప్రజలకి మీడియా మిత్రుల ద్వారా అనేక సందర్భాల్లో తెలియచేసిన సంగతి కూడా రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. ఏది ఏమైనా ఈరోజు కూడా కేంద్రంలో మొదటి విడత మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఎపెక్స్ కమిటీ మీటింగ్ ఈరోజు జరిగింది. ఏది ఏమైనా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు జరిగే మంచి జరిగే విషయంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ఎదుర్కొనైనా కేంద్ర ప్రభుత్వాన్ని వారు ఎన్ని ఆంక్షలు పెట్టినా వారి మిత్రపక్షమైన కింద ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదన్నా స్వప్రయోజనాలకి చేయాలని చూసినా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ, తెలంగాణ రాష్ట్ర రైతన్నల పక్షాన ఉండి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలలో నీటికి వినియోగించుకునే విషయంలో ఒక్క నీటి చుక్కను కూడా వదులుకునే ప్రసక్తి లేదని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. నా సహచర మంత్రులందరూ అనేక వేదికల మీద చెప్పాం. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రయోజనాలకి, ఈ రాష్ట్ర రైతన్నల ప్రయోజనాల కోసం కట్టుబడి గతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంటది అని రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.